నమస్తే, welcome to AV news. Warangal జిల్లా రాయపర్తి మండలంలోని మైలారం, కిష్టాపురం, కేశపురం, ఎర్రకుంట తండా, వెంకటేశ్వరపల్లి, సానిష్ తండా గ్రామాలలో గణపతి నవరాత్రి వేడుకల్లో భాగంగా ఊరువాడల్లో వివిధ రూపాలలో కొలువుదీరిన గణనాథునికి శనివారం ప్రత్యేక పూజలు చేసి చందాలు అందించిన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్ పరుపాటి శ్రీనివాస్ రెడ్డి పలు గ్రామాలలో అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయనకు అర్చకులు పూర్ణ కుంభాలతో, స్థానిక మహిళలు సంప్రదాయ కోలాట నృత్యాలు, మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఆయన మాట్లాడుతూ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ద్వారా వివిధ సేవా కార్యక్రమాలు, పేద ప్రజలకు ఆర్థిక సాయం అందించడం, వికలాంగులకు బ్యాటరీ ట్రై సైకిళ్లు అందించడం, ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా మా సంస్థ ద్వారా అందిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ ప్రతినిధులు, ఎస్టీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సురేందర్ రాథోడ్ నాయక్, వల్లాల సుధాకర్, మధుకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి, పున్నమయ్య, అమ్మిరెడ్డి, మహేందర్ రెడ్డి, గెబ్బట బాబు, కోలా ఉత్సవ కమిటీ సభ్యులు చిర్రా వేణు తదితరులు పాల్గొన్నారు.
కాంపౌండ్ వాళ్ళు మొత్తం కట్టించి పూర్తిగా ఇప్పుడు అన్న అక్కడికి వెళ్ళి చూస్తారు ఎంత హైలైట్ కట్టించారో మన ఊరికి అందరూ తెలుసు. కట్టించిన తర్వాత సురేంద్ర అన్నను పంపించడం జరిగింది. సీనన్న రాలేదు, చాలా మంది మా అన్నను చూడలేరు. చూడండి, మా అన్న ఈయననే మనకు గుడికి దాత, మొదటిగా దాత ఇచ్చిన వ్యక్తి అంటే సీనన్ననే. ఎలాంటి పార్టీకి సంబంధం లేకుండా ఈడ మన కేశపురంకి ఎవరు ఎమ్మెల్యేలు అయితేనో ఆడ ఈడ సంపాదించుకొని ఇస్తారు. కానీ సీనన్న మాత్రం ఇచ్చింది ఎక్కడంటే ఆయన సంపాదించి ఆయన కష్ట జీతమే మన కేశపురానికి ఇచ్చింది తప్ప.
అధినేతగా నేను చెప్పేది ఒకటే, ఇది పార్టీలకు అతీతంగా 20 ఇయర్స్ నుండి ఎక్కడ ఏ విపత్తు వచ్చినా హైదరాబాద్లో కానీ అలాగే సీతక్క కాన్స్టిట్యున్సీలో కూడా 10 విలేజ్లు, అన్ని విలేజ్లు కొట్టకపోతే కూడా ఆ రోజు కూడా మేము 10 విలేజ్లలో సరుకులు పంపిన ఏకైక సంస్థ ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్. ఖమ్మం కూడా అక్కడ కూడా అన్ని కొట్టకపోతే రోజుకు 2000 మంది భోజనాలు పెట్టడం కాకుండా వాళ్ళకు ఒక 4000 కుటుంబాలకు 3 నెలలకు సంబంధించి సరుకులు కూడా అందించడం జరిగింది. మీరు పేపర్లలో కూడా చూసి ఉంటారు. ఎక్కడ ఏది జరిగినా ఇప్పుడు మన తిరుమలపల్లి దగ్గర కూడా అక్కడ కూడా రెసిడెన్షియల్ స్కూల్లో కూడా నాకు వాళ్ళ టీచర్ ఫోన్ చేసేసి 6 డేస్ అవుతుంది, పిల్లలు ఆడపిల్లలు స్నానం చేయక ఇబ్బంది అవుతుందంటే 1 అవర్లో నీ మోటరు సమ్మర్సబుల్ మోటార్ ఇప్పించేసి ఒక మెకానిక్ సురేంద్ర నాయక్ చెప్పి ఇమ్మీడియట్లీ సుధాకర్ పంపించేసి సుధాకర్ దగ్గర ఉండి నువ్వు ఇమ్మీడియట్లీ చెప్పి అంటే 2 అవర్స్లో పోయి ఆ మోటార్ ఆన్ చేపించేసిండు. ఆ పిల్లలు అప్పుడు స్నానం చేశారు 1 వీక్ తర్వాత. తర్వాత తాగడానికి కూడా వాటర్ లేదంటే ఎవరి దగ్గర పోయినా ఎవరు సాయం చేయలే, ఎమ్మెల్యే చేయలే, ఎవరు చేయలే. వాళ్ళు వచ్చి ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ నుంచి మా తాగడానికి వాటర్ లేదంటే ఇమ్మీడియట్లీ సుధాకర్ను సురేంద్ర నాయక్ ఇద్దరు పోయి ఇమ్మీడియట్లీ వాటర్ సప్లై కూడా చేపించేసి ఇమ్మీడియట్లీ.
Sir, SRR foundation chairman. ఏ ఊర్లో ఇక్కడ ఖమ్మంలో కూడా చేసినాం మేము. దాదాపు 2000 కుటుంబాలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేసినాం. ఇక్కడ మన రాయపర్తిలో కూడా మన ఎస్సీ కాలనీ అమ్మాయికి కూడా ఇల్లు కట్టించినాం. దాంతో పాటు మైలారంలో కూడా చాలా ఊర్లు కట్టించినాం. మన కేశపురంలో కట్టించినాం. తర్వాత మన కాటర్పల్లిలో, తర్వాత అన్ని ఊర్లలో ఫౌండేషన్ ద్వారా వర్క్ చేసుకొని నిరుపేద కుటుంబాలు, గుడిసె లేని వాళ్ళకు కూడా ఇల్లు కట్టించి, తిండికి లేని వాళ్ళు కొంచెం చనిపోతే ఆ కుటుంబాలను కూడా అంపన్న హస్తంగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ చైర్మన్. తన సొంత డబ్బులతో ఎవరో వస్తారు ఎవరో చేస్తారనే ఉద్దేశం కాకుండా నేనున్నాను నా మండలానికి, నేనున్నాను నా బిడ్డలకు, నేను ముందొచ్చి వర్క్ చేస్తానని చేసినటువంటి ఘనత మన సార్ శ్రీనివాస్ రెడ్డి సార్. ఇవాళ మనం ఇదొక్కటే కాదు, రాష్ట్రం మొత్తం కూడా వర్క్ చేస్తున్నాడు. మన మండలంలో కూడా అనేక గ్రామాలలో పర్యటనలు జరుగుతున్నాయి. ఇంకా కొన్ని గ్రామాలు కూడా ఉన్నాయి, ఆ గ్రామాలు కూడా వర్క్ లేదు. సన్నూరులో కూడా మనం ఒక ఎస్సీ కాలనీ టెంపుల్ కట్టేయడం జరిగింది. అక్కడ వాటర్ లేకుంటే గిరిజన తండకు అక్కడ కూడా బోర్లో వాటర్ కూడా బోర్ మోటార్ వేయించి వాటర్ ఎండాకాలంలో ఎవరు పట్టించుకొని ఒక దీనావస్థ స్థితిలో ఉన్న తండకు కూడా వాటర్ సౌకర్యం కల్పించి నీళ్ళు అందించిన ఘనత మన సార్ది, పరుపాటి శ్రీనివాస్ రెడ్డి సార్ది. అదే కాకుండా ఇంకా అనేక కార్యక్రమాలు, చనిపోయిన కుటుంబాలను ఆదుకోవడం, అనేక కుటుంబాలను గుర్తించి ఆ కుటుంబాలకు ఏదో రకంగా నా ద్వారా సహాయ సహకారాలు అందించడం. మొన్న కూడా తొర్రూరులో ఒక బైక్ యాక్సిడెంట్ అయి మైండ్ డైవర్ట్ అయి పడ్డ వ్యక్తికి కూడా శ్రీనన్న ఆదేశానుసారంగా నేను పోయి అక్కడ హాస్పిటల్లో ఎవరు పట్టించుకోని స్థితిలో ఉంటే మేము కూడా అదే క్యాన్సర్ వచ్చిన అమ్మాయికి కూడా క్యాన్సర్ ట్రీట్మెంట్ చేపించిన ఘనత మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్. 6 లక్షలు పెట్టి క్యాన్సర్ ట్రీట్మెంట్ చేసిన ఘనత మన ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్. అదే కాకుండా నిజామాబాద్ లో ఒక డెగవత్ సారంగ్ అనే వ్యక్తి పొలంలో పడిపోతే డాక్టర్లు పట్టించుకొని పరిస్థితిలో ఉంటే కూడా సార్ ఆదేశానుసారంగా అక్కడ కూడా మేము పోయి ట్రీట్మెంట్ ఇప్పించిండు. అనేక కార్యక్రమాలు చేసినాం, ఇంకా చాలా కార్యక్రమాలు కూడా ఉన్నాయి. మీ గ్రామంలో చేయవలసింది ఒక 1 by 1 కార్యక్రమాలు చేస్తాం. దయచేసి మీరు, మేము ఒకటే అడుగుతున్నాం, రాజకీయ పార్టీకి ఏ పార్టీకి మాకు సంబంధం లేదు, స్వచ్ఛంద సంస్థే మాకు ముఖ్యం. వాళ్లకు వ్యతిరేకం వీళ్ళకు వ్యతిరేకం అనేది మాకు ఏది ఏ నిరుపేద కుటుంబం అయితే ఆ కుటుంబానికి ఆదుకోవాల్సిందిగా మా సార్ ఆదేశం మేము పాటిస్తాం తప్ప చిన్న పెద్ద తేడా మేము ఎక్కడ చూపించం. అందరితో కలిసి ఉంటాం, అందరితో కలిపి కూడా. మా మండలం ప్రతి ఒక్క చిన్న కార్యకర్తకు ఆపద వచ్చిందంటే అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసిన మా సార్ కానీ నేను కానీ ఇంకెవరైనా ఉన్నా కూడా లేపే పరిస్థితుల్లో ఖచ్చితంగా లేపుతాం. ఖచ్చితంగా మీ అందరికీ ఆదుకుంటామని కూడా నేను తెలియజేస్తున్నా. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా కూడా చెప్తున్నా, మీకు ఇప్పుడు చెప్తున్నా, వాళ్ళు వస్తున్నారు పేపర్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వస్తున్నారు, ఇలాంటివి దయచేసి చేయకండి. మాకు స్వచ్ఛందంగా ఫౌండేషన్ ద్వారా మాత్రం మేము పనిచేస్తున్నాం తప్ప కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏ మా కుటుంబాలు ఆదుకోవాలనే ఉద్దేశం ఉంటే రాజకీయ పరంగా మాకు ఎలాంటి ఉద్దేశం లేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.